శానిటేషన్ స్పెషల్ డ్రైవ్లో ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు పర్యవేక్షణలో కొనసాగింది. మురుగు కాలువల్లో పేరుకుపోయిన చెత్తను దగ్గరుండి శుభ్రం చేయించారు. శనివారం ముప్పై నాలుగవ వార్డు బీసీ కాలనీలో మున్సిపల్ కార్మికులు పారిశుద్ధ్య పనులను శుభ్రంగా చేయాలని ఎమ్మెల్యే చదలవాడ కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ ప్రతిరోజు పారిశుద్ధ్య పనులు పూర్తిగా చేయాలని కోరారు. గడిచిన ఐదేళ్లలో అన్ని వ్యవస్థలన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయని అన్నారు. పట్టణంలోని ప్రతి వార్డులో ఎప్పటికప్పుడు చెత్తని అధికారులు తొలగించాలని ఆదేశించారు. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి narasaraopet పట్టణాన్ని శుభ్రంగా ఉంచుతామని తెలియజేశారు. నరసరావుపేటలో ఎక్కడా త్రాగునీటి సమస్య లేకుండా చేస్తామన్నారు. narasaraopet పట్టణం మొత్తాన్ని పరిశుభ్రంగా ఉంచటమే ధ్యేయమన్నారు.
రమేష్ అన్న, శానిటైజ్ రమేష్ అనేది
ఇక్కడ మరీ ట్రాఫిక్ తక్కువ ఉందండి, ప్లేస్ లేదు సార్. పడుతున్నారంట అక్కడ.
మట్టి తొలిద్దాం, స్టేజ్ ఉంది, తొలిద్దాం ఇక్కడ.
ముగ్గురు పడతారంటారు.
వచ్చాడు వచ్చాడు.
ఆల్రెడీ మేము అందుకని సార్
గుర్తు పెట్టుకో, నేను చెబుతున్నది ఇప్పుడు ఆయన దృష్టికి పోవాలా మేము.
మేము మేము అదే సార్, వార్డులు మేము శుభ్రం చేయడానికి
మేము ఆయన దృష్టికి
ఇవాళ ఒక బజార్ చేయండి కరెక్ట్గా మధ్యాహ్నం నుంచి వీళ్ళు లిఫ్టింగ్ చేసుకుంటారు. ఇవాళ ఒక బజార్ చేస్తే రేపు బజార్ చేయండి. అట్లా పది రోజులు చేస్తే పది బజార్లు అయిపోతాయి. ఎన్ని ఉంటే ఇరవై బజార్ల కంటే ఉండవు కదా వార్డుకి.
ఇప్పుడు ఏమవుతుందంటే సార్, డివిజన్కి ఎయిట్ వార్డ్స్ ఉన్నాయి సార్, ఎనిమిది వార్డులు ఉన్నాయి. కాలువలు వేసే వాళ్ళు పది మంది ఆరుగురు అయిపోయారు. ఆరుగురులో ఆరుగురు వస్తారని గ్యారంటీ లేదు. ముగ్గురు ఇద్దరు వస్తారు. అక్కడ ట్రాక్టర్ ఒకళ్ళు తగ్గుతారు, ఒకళ్ళు ఇచ్చేస్తారు, ఒకళ్ళు మిగులుతారు. ఒకళ్ళని ఏ వార్డు వాళ్ళు పెట్టుకోవాలి? ఎనిమిది వార్డులు ఇరవై ఏడు నుంచి ముప్పై నాలుగు వరకు ఒక డివిజన్ అయితే ఏ వార్డు వాళ్ళు తీసుకోవాలి? అది
ముందు ఒక వార్డు చేయండి ఏదో ఒకటి. మన ప్రీతమ నేత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో మరి అచ్చెన్నాయుడు గారు, మరి సీనియర్ నేతలందరం కూడా దాదాపు అసెంబ్లీ సమావేశాల్లో రెండు వారాలు గడపడం జరిగింది. ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అన్ని వ్యవస్థలు గడిచిన ఐదేళ్లుగా దెబ్బతిన్నాయి కాబట్టి ప్రభుత్వ ప్రతి వ్యవస్థని బాగు చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణరావు గారు నారాయణ గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి వార్డుని సందర్శించి మరి అన్ని కాలువలు బాగు చేయించాలి. అదేవిధంగా రోడ్డు ప్యాచ్ వర్క్ చేయించాలి, మంచినీళ్లు రెండు పూట్ల ఇవ్వాలి. ఈ కార్యక్రమాలన్నీ దగ్గరుండి మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు, ఎంఈ గారు వీళ్ళందరూ కూడా ప్రతిరోజు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని రోజు మరి పురపాలక శాఖ మంత్రి నారాయణ గారికి పంపించాలి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే అధికారులు అలర్ట్గా ఉంటారు. మరి వార్డులో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా అలర్ట్గా ఉండి మరి పారిశుద్ధ్య కార్యక్రమాన్ని ముందుకు సాగించాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి ఇటువంటి కార్యక్రమంలో డిసెంబర్ ముప్పై ఒకటి కల్లా narasaraopet పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతాము, కాలువలన్నీ బాగు చేస్తాము, అదేవిధంగా రోడ్లు ప్యాచ్ వర్క్ కూడా చేయిస్తాము, మంచినీటి కుళాయిలు కూడా ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా బాగు చేస్తాము. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు, ఎంఈ గారు పర్యవేక్షణలో మరి లోకల్ నాయకులతోటి వీటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాము. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ ముప్పై ఒకటికల్లా కంప్లీట్ చేస్తాము. నగరం అంతా కూడా సుందరీకరణ చేస్తూ, మొక్కలు నాటుతూ, అదేవిధంగా తాగునీరు అందిస్తూ, కాలువలు శుభ్రం చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా అధికారులు కూడా ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తున్నాం.